దేశవ్యాప్తంగా ప్రేమికుల రోజు వేడుకలు అప్పుడే మొదలయ్యాయి. ముఖ్యంగా జంటలు తమ భాగస్వాములకు చిరకాలం గుర్తుండిపోయే బహుమతులు అందించాలని ఉవ్విళ్లూరుతున్నారు. దీనిని దృష్టిలో ఉంచుకుని నగల వ్యాపారులు ఈ ఏడాది ప్రత్యేకమైన కపుల్ కలెక్షన్స్, సరికొత్త డిజైనర్ నగలను అందుబాటులోకి తెచ్చారు. గోల్డ్, సిల్వర్ గిఫ్ట్ ఐటమ్స్‌ను కొనుగోలు చేసేందుకు నగరంలోని ప్రముఖ జ్యువెలరీ షోరూంలు కస్టమర్లతో కిక్కిరిసిపోతున్నాయి. బంగారం ధరలు ఆకాశాన్ని తాకుతున్నప్పటికీ అమ్మకాలపై ఆ ప్రభావం ఏమాత్రం కనిపించటం లేదు. గత ఏడాదితో పోలిస్తే ఈసారి విక్రయాలు గణనీయంగా పెరిగాయని వ్యాపార వర్గాలు చెబుతున్నాయి. జంటలను ఆకర్షించేందుకు షోరూంల యాజమాన్యాలు వివిధ రకాల ఆఫర్లు, లక్కీ డ్రా ఈవెంట్స్ మరియు సర్ప్రైజ్ గిఫ్ట్స్ వంటి యాక్టివిటీస్ను నిర్వహిస్తున్నాయి. కేవలం నగలే కాకుండా డైమండ్ స్టడెడ్ హార్ట్ షేప్ పెండెంట్లు, ప్లాటినం రింగ్స్కు ఈసారి విపరీతమైన డిమాండ్ కనిపిస్తోంది. బంగారం ధర పెరుగుతున్నప్పటికీ ప్రేమను వ్యక్తపరిచే ఈ అరుదైన సందర్భం ఏడాదికి ఒక్కసారే వస్తుందని కొనుగోలుదారులు భావిస్తున్నారు. అందుకే ధర గురించి ఆలోచించకుండా నచ్చిన గిఫ్ట్లను కొనుగోలు చేస్తున్నారు. నగలు కొంటే అది కేవలం బహుమతి మాత్రమే కాదు, భవిష్యత్తు కోసం ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ కూడా అవుతుందని కొందరు కస్టమర్లు తమ అభిప్రాయాన్ని పంచుకుంటున్నారు. వెండితో చేసిన గిఫ్ట్ ఆర్టికల్స్, కస్టమైజ్డ్ బ్రేస్లెట్లను కూడా యువత ఎక్కువగా ఆసక్తి చూపుతున్నారు.